జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ధనుర్మాస వ్రతములో ఈరోజు పదమూడవ రోజు. ఎనిమిదవ గోప బాలికను నిద్రలేపుతూ అమ్మవారి యొక్క గోష్ఠి ముందుకు సాగుతూ ఉన్నారు. నిన్నటి వరకు కూడా ఆ గోష్ఠిలో వారందరూ కూడా రెండు వర్గాలుగా చీలిపోయారు. కృష్ణుడు ఉండేటటువంటి ఈ కాలంలో రాముడి గురించి చెప్పడం ఏమిటి అనుకుంటూ అని చెబుతూ ఉన్నారు. ఆ తర్వాత వారు రెండుగా రెండు వర్గాలుగా ఆ గ్రామంలో ఉన్న వారందరూ కూడా రెండు వర్గాలుగా చీలిపోవడంతో నిన్న ఉన్నటువంటి గోపబాలిక అమ్మవారికి గోష్ఠిలో వచ్చి చేరి ఈ రోజుటి ఇంకొక గోపబాలికను నిద్రలేపడానికై వెళుతూ ఉన్నారు. అక్కడ ఈ రోజున్నటువంటి గోపబాలిక గొప్ప నేత్ర సౌందర్యం కలది. అంటే మనకు ఉన్నటువంటి నేత్ర సౌందర్యము కనుక బాగున్నట్లయితే వారికి భగవంతుని యొక్క అనుగ్రహం కలిగి ఉంటుంది అని చెప్పేసి చెబుతూ ఉంటారు. ఎందుకంటే ఆ నేత్రాలను జ్ఞానముతో పోలుస్తూ ఉంటారు. అలాంటి గొప్ప నేత్ర సౌందర్యము కలది ఈ యొక్క గొప్ప గోపబాలిక. ఎవరి దగ్గర అయితే కన్నులు అందంగా ఉంటాయో వారికి భగవంతుని యొక్క అనుగ్రహం కలిగి ఉంటుందని చెప్పేసి, అదేవిధంగా ఆ లంకలో ఉన్నటువంటి సీతమ్మ వారిని చూడడానికని వెళ్ళినటువంటి ఆంజనేయ స్వామి వారు కూడా ఆ సీతమ్మ వారిని చూసి ఆ ఆంజనేయ స్వామి వారు అనుకుంటూ ఉన్నారట, అసితేక్షణామ అను అనుకున్నాడట. అంటే సీతమ్మ వారి కన్నులు ఎంత వాత్సల్యంతో ఉన్నాయి, ఎంత ఔదార్యంగా ఉన్నాయి, రామచంద్ర స్వామి వలె ఉన్నది, వీరిద్దరూ కూడా సరి అయినటువంటి పత్ని పత్నులు అని చెప్పేసి ఆ ఆంజనేయ స్వామి వారు అనుకున్నారట. అలా వారందరూ కూడా ఆ అనుకుంటూ ఉన్న సమయంలో ఇవాళ రాముడు గురించి రాముడు గొప్పవాడు, కృష్ణుడు గొప్పవాడు అని అనుకుంటూ ఉంటే ఒక పెద్ద ఆవిడ వాళ్ళ దగ్గరికి వచ్చి మీకు ఒక కథ చెబుతాను వినండి అని చెప్పేసి యశోదమ్మ శ్రీకృష్ణుడిని పడుకోబెడుతున్నటువంటి సమయంలో అతను ఎంతకు పడుకోకపోయేసరికి రాముడు గురించి చెబుతూ ఉన్నాడట. అనగనగా రాముడు రామచంద్ర స్వామి ఉండేవాడు, రామో నామ బభూవా అనుకుంటూ చెబుతూ ఉంటే ఆ శ్రీకృష్ణుడు ఏం చేస్తున్నాడంటే ఆ ఉయ్యాలలో ఊతూ ఆయన ఓ అంటూ అంటూ ఉన్నాడు. అతనికి సీతమ్మ వారు సీతమ్మ వారితో పాటుగా అరణ్యంలోకి వెళ్ళాడు రామచంద్ర స్వామి. అలా అరణ్యంలోకి వెళ్ళినటువంటి సమయంలో ఒక అసురుడు వచ్చేసి సీతమ్మ వారిని ఎత్తుకొని వెళ్ళాడు అని చెబుతూ ఉంటే ఆ ఉయ్యాలలో ఉన్నటువంటి శ్రీకృష్ణుడు ఏం చేశాడంటే ఊ అంటూ ఒకటేసారి సీతమ్మ వారిని రావణాసురుడు ఎత్తుకొని వెళ్ళాడు అనగానే, హే సోమత్రి ఎక్కడా నా ధనస్సు అని అన్నాడట. అప్పుడు ఆ యశోదమ్మ వారు ఉలిక్కి పడుతూ ఉంటే అప్పుడు నేనే చెప్పాను, ఆ కాలంలో అక్కడ అవసరమైనటువంటి విధంగా ఆ కాలంలో రాముడిగా వచ్చాడు. ఇప్పుడు ఈ కాలంలో అవసరం కాబట్టి కృష్ణుడిగా వచ్చాడు. ఆ అదంతా కూడా విభవ రూపంలో ఉండేటువంటి స్వామివారి యొక్క అవతార కళ్యాణ గుణగణాలు అదంతా ఉంటే విష్ణుతత్వం అంతా ఒకటే. అప్పుడు రాముడుగా ఇప్పుడు కృష్ణుడుగా వచ్చాడు. కానీ అతను సాక్షాత్తు శ్రీకృష్ణుడు, ఆ రాముడు ఇద్దరు కూడా విష్ణుతత్వం కలిగినటువంటి వారు అని ఆ పెద్దావిడ చెప్పిందట. ఆ తర్వాత ఈ రోజు ఉన్నటువంటి వారందరూ కూడా సరే ఆ పెద్ద ఆవిడ చెప్పిన వెంటనే ఆ విష్ణుతత్వం గురించి, ఆ స్వామివారి కళ్యాణ గుణగణాల గురించి మనం కీర్తించాలని చెప్పేసి ఆ తర్వాత ఇక్కడ ఉన్నట్టు ఇప్పుడున్నటువంటి స్వామిని కీర్తిస్తున్నారు. సరే, మరి ఎవరి గురించి ముందుగా కీర్తించాలి? రాముడి గురించా కృష్ణుడి గురించా అంటే అక్కడ ఉన్న వారందరూ కూడా ఇప్పుడు ఉన్నటువంటి కాలంలో శ్రీకృష్ణుడుగా వచ్చాడు కదా, కృష్ణుడిని మొట్టమొదటిగా కీర్తిద్దామని చెప్పేసి పుల్లిన్వాయ్ కీరిండానై అని చెప్తూ ఉన్నారు. అంటే ఒక రాక్షసుడు కొంగ రూపంలో వచ్చేసాడు వచ్చేసాడట. ఆ వచ్చినటువంటి బకాసురుడు, ఆ వచ్చినటువంటి కొంగ రూపంలో వచ్చినటువంటి అతడిని స్వామి ఆ కొంగ నోరు తెరుచుకొని ఉంటే ఎప్పుడైతే శ్రీకృష్ణుడు వచ్చి తన నోట్లో వేలు పెడితే చేయి పెడితే అతన్ని తినేద్దామని అనుకుంటూ ఉందట. అలా కూర్చుని ఉందట తదేకంగా ఆ కొంగ. అప్పుడు శ్రీకృష్ణుడు వెళ్ళాడు, ఆ కొంగ యొక్క ముక్కు పుటములు తీసేసి చీల్చేశాడట. ఆ విధంగా బకాసురుడిని అనేటువంటి అసురుడిని సంహరించాడు శ్రీకృష్ణుడు అని అన్నారు. అందుకే అంటారు కొంగ ఎంత తెల్లగా కనబడుతూ ఉంటుంది, అదొక తదేకంగా ఉంటుంది, ఆ చేప కనబడగానే మింగేస్తుంటుంది, అప్పుడు దాని తత్వం తెలుస్తూ ఉంటుంది. అంటే మానవులలో కొందరిలో ఉన్నటువంటి తత్వం కూడా బయటికి ఒక రకంగా లోపల ఒక రకంగా ఉండి ఉంటుంది కదా అని చెప్పేసి అలా శ్రీకృష్ణుడు ఇలా కొంగను చీల్చి పడేశాడు తన ముక్కు పుటములను అని చెప్పేసి అనగానే అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా రావణ రాముడి గురించి కూడా చెప్తూ ఉన్నారట. మా రాముడు కిల్లి కలందానే కీ అన్నట్టుగా ఎట్లా అంటే చీల్చి ఇలా ఒక్క ఒక్కటిసారి చీల్చి వేశాడు రాముడు కూడా అని అన్నాడు. గిల్లి గిల్లి వేశాడు అని చెప్తూ ఉన్నారు. ఇలా రావణాసురుడు మొట్టమొదటిగా యుద్ధానికి వచ్చిన రోజున అతని యొక్క రథాన్ని, ఆ కిరీటాన్ని అన్నింటిని కూడా తీసివేశాడు, పో అని వెళ్ళిపించాడు. అంటే మొదటి రోజులోనే యుద్ధములో రావణాసురుడిని మొత్తము అస్త్రశస్త్రాలన్నీ కూడా కింద పడవేసించాడు రామచంద్ర స్వామి. ఎందుకోసం అంటే మళ్ళీ పొమ్మన్నాడు, మారుతాడేమో అని ఎదురు చూశాడు రామచంద్ర స్వామి, కానీ మారలేడు, తర్వాత సంహరించాడు. అదేవిధంగా రాముడు ఇలా చీల్చివేశాడని చెప్తూ ఉంటారు. అంటే రాముడు యొక్క రాముడిని ఉన్నటువంటి కాలంలో రాముడిని ప్రేమించని వారెవరు? పక్షులు ప్రేమించాయి, పశువులు ప్రేమించాయి, వానరులు ప్రేమించాయి, మనుష్యులు ప్రేమించారు. అలాంటి రామచంద్ర స్వామి వారి యొక్క కళ్యాణ గుణగణాల గురించి కీర్తిస్తూ ఉన్నారు. అంటే కృష్ణుడు కూడా అంత గొప్పవాడే. ఎందుకంటే పాపం పుట్టిన వెంటనే పూతన అనే రాక్షసి వచ్చి తాను ఏదో పాలిద్దామని చెప్పేసి విషం పూసుకుని వచ్చేసి స్వామిని ఆ అక్కడ ఉన్నటువంటి వారందరినీ రక్షించడానికి అని చెప్పేసి పూతన సంహారం చేశారు. శకటాసురుడుగా వచ్చినటువంటి వారిని సంహరించాడు. అక్కడ ఉన్నటువంటి గోప బాలికలను, గోవులను అందరినీ కూడా తాను చిన్నప్పటి నుంచే రక్షిస్తూ ఉన్నటువంటి వాడు, చిన్నతనంలోనే కంసుడిని సంహరించిన వాడు శ్రీకృష్ణుడు అని చెబుతూ ఆ రాముడి గురించి, శ్రీకృష్ణుడి గురించి, తన యొక్క కళ్యాణ గుణగణాల గురించి తెలియజేస్తూ ఉన్నారు. ఆ తర్వాత తొందరగా లేచి రావచ్చు కదమ్మా నీవు, బృహస్పతి గ్రహం అస్తమిస్తుంది, శుక్రగ్రహం అస్తమిస్తుంది, బృహస్పతి గ్రహం అని చెబుతూ ఉంటుంటే శుక్రగ్రహము ఆ అస్తమిస్తుంది అని అంటే ఆ శుక్రుడికి దేవతల అసురుల యొక్క గురువు శుక్రుడు ఉదయిస్తూ ఉన్నాడు. శుక్రగ్రహం ఉదయిస్తూ ఉంది, ఆ బృహస్పతి గ్రహం.